యొక్క వాట్సాప్ గ్రూప్లలో ఫ్రీగా అందించబడుతున్నాయి. మీకు కావాలి అనుకుంటే మీరు మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవ్వాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ మన యొక్క కామెంట్ సెక్షన్లో నేను పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి మీరు జాయిన్ అవ్వచ్చు. ఇక మనము క్లాస్లోకి వెళ్లే ముందు మీరైతే మన యొక్క ఛానల్ని Zafar Education ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన యొక్క వీడియోస్ని తప్పకుండా లైక్ చేసి మీ యొక్క మిత్రులకైతే షేర్ చేయండి. ఇక మనము క్లాస్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ మనకు ఫస్ట్ థర్డ్ క్లాస్ మ్యాథ్స్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ బేసిక్ అంశాలని మనమైతే ఈ వీడియోలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఎనిమిది అగ్గి పుల్లలతోటి చతురస్రం, అదేవిధంగా దీర్ఘ చతురస్రాన్ని మనము అరేంజ్ చేయవచ్చు. సో ఇక్కడ స్క్వైర్ని అదేవిధంగా రెక్టాంగిల్ ఈ రెండింటిని మనము ఎనిమిది అగ్గి పుల్లలతోటి అరేంజ్ చేయవచ్చును. నెక్స్ట్ మీరు వీటిని గుర్తుపెట్టుకోండి. మనకు మన టెక్స్ట్ బుక్లలో ఈ చుక్కలు ఉంటాయండి, చుక్కలతోటి మనము వీటిని మనము ఏర్పరచాల్సి ఉంటుంది, పిల్లల్ని ఏర్పరచమని చెప్తారు. సో దాంట్లోకి వెళ్ళి వీటిని రాయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఐదు అగ్గి పుల్లలతోటి మనము త్రిభుజాన్ని గీయవచ్చును. అదేవిధంగా మూడు అగ్గి పుల్లలతోటి కూడా త్రిభుజాన్ని మనము అరేంజ్ చేయవచ్చును. కాబట్టి ఇక్కడ చూసుకున్నట్లయితే ఎనిమిది అగ్గి పుల్లలతోటి స్క్వేర్ అండ్ రెక్టాంగిల్ వస్తుంది. అదేవిధంగా ఐదు అగ్గి పుల్లలతోటి, అదేవిధంగా మూడు అగ్గి పుల్లలతోటి మనకు ట్రయాంగిల్ని కూడా మనం అరేంజ్ చేయవచ్చు. నెక్స్ట్ పన్నెండు అగ్గి పుల్లలతోటి స్క్వేర్ని అరేంజ్ చేయవచ్చును మనం, అదేవిధంగా రెక్టాంగిల్ని అరేంజ్ చేయవచ్చును, అదేవిధంగా ట్రయాంగిల్ని, మూడు కూడా మనకు పన్నెండు అగ్గి పుల్లలతోటి అయితే మనము అరేంజ్ చేయవచ్చును. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇదైతే క్లియర్గా గుర్తుపెట్టుకోండి, ఆ పాయింట్ వైజ్ ఎనిమిది అగ్గి పుల్లలతోటి చతురస్రం, దీర్ఘ చతురస్రం, ఐదు అగ్గి పుల్లలతోటి త్రిభుజం, అదేవిధంగా పన్నెండు అగ్గి పుల్లలతోటి చతురస్రం, దీర్ఘ చతురస్రం, అదేవిధంగా త్రిభుజాలని త్రిభుజాలను మనం ఏర్పాటు చేయవచ్చును. నెక్స్ట్ పాయింట్ చూసుకున్నట్లయితే సున్నా నుంచి తొమ్మిది వరకు ఉన్న వాటిని మనము అంకెలు అంటాము. సో అంకెలలో దాని తర్వాత వచ్చే పది తర్వాత వచ్చే పది తర్వాత వచ్చే అన్ని అంకెల్ని మనము సంఖ్యలు అంటాము. ఇక్కడ చూసుకున్నట్లయితే అంకెలలో చిన్నది సున్నా, అంకెలలో పెద్దది తొమ్మిది అని మనము చెప్పవచ్చు. నెక్స్ట్ ఇక సంఖ్యలలో చూసుకున్నట్లయితే మనకు సంఖ్యలలో అతి చిన్న అంటే రెండంకెల సంఖ్యలలో అతి చిన్నది పది అవుతుంది, రెండంకెల సంఖ్యల్లో అతి పెద్ద సంఖ్య తొంభై తొమ్మిది అవుతుంది. అదేవిధంగా మూడంకెల సంఖ్యలో అతి చిన్నది వంద అవుతుంది. అదేవిధంగా మూడంకెల సంఖ్యలో అతి పెద్దది తొమ్మిది వందల తొంభై తొమ్మిది అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ నాలుగంకెల సంఖ్యలో చిన్నది ఏది అంటే వెయ్యి, థౌజండ్ అనేది నాలుగు అంకెల్లో చిన్న సంఖ్య. నాలుగు అంకెల సంఖ్యలో పెద్ద సంఖ్య ఏది అంటే తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అనేది నాలుగు అంకెల సంఖ్యలో పెద్దది అవుతుంది. సో ఇది మీరు గుర్తుపెట్టుకోండి, క్లియర్గా అయితే మీకు అర్థమవుతుంది కదా. సో నెక్స్ట్ ఇక్కడ మనకు ఆరోహణ క్రమం అంటే తెలుసు, చిన్న నుంచి పెద్ద. అదేవిధంగా మీకు అవరోహణ క్రమం అంటే తెలుసు, పెద్ద నుండి చిన్న. ఇక్కడ ఎక్కువ తక్కువ, సో అదేవిధంగా గ్రేటర్ దాన్ అంటే ఎక్కువ ఉన్న ఎక్కువ ఇట్లా పెడతాము. అదేవిధంగా లెస్ దాన్ అంటే ఈ విధంగా. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ముక్కు ఉన్న దానికి చిన్న సంఖ్య ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎనిమిది వందల అరవై నాలుగు, ఎనిమిది వందల డెబ్బై ఐదు. సో చిన్నది ఈ ముక్కు ఉన్న దానికి మన చిన్నది ఇట్లా కొండ గుర్తుగా పెట్టుకోవడం అయితే జరుగుతుంది. సో ఈక్వల్ అంటే సమాన గుర్తు. మనకు టెక్స్ట్ బుక్లో థర్డ్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ఈ విధమైనటువంటి బేసిక్ అంశాలే ఉన్నాయి. నెక్స్ట్ ఎనభై ఐదులో ఎనిమిది యొక్క ఫేస్ వాల్యూ, ముఖ విలువ అంటే ఫేస్ వాల్యూ ఎనిమిది అవుతుంది. ప్లేస్ వాల్యూ అంటే స్థాన విలువ అనేది ఎనభై అవుతుంది, ఒకట్లు పదులు అట్లా. నెక్స్ట్ కూడిక, కూడికని సంకలనం అంటాం, ప్లస్ గుర్తుతో సూచిస్తాం. తీసివేతను వ్యవకలనం అంటాం, మైనస్ గుర్తుతో సూచిస్తాము. నెక్స్ట్ కూడిక తీసివేత ఒకదానికొకటి సంబంధం అయితే కలిగి ఉంటాయి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఏ రెండు సంఖ్యల మొత్తమైనా ఆ రెండు సంఖ్యల కంటే పెద్దది. ఏ రెండు సంఖ్యల మొత్తం, ఫర్ ఎగ్జాంపుల్ రెండు ఒక సంఖ్య, రెండు ప్లస్ మూడు తీసుకుని రెండు సంఖ్యల మొత్తం ఎంత అవుతుంది? ఐదు. అంటే ఏ రెండు సంఖ్యల మొత్తమైనా ఆ సంఖ్యల కంటే ఎక్కువనే అవుతుంది. అర్థమవుతుంది కదా? సో ఆ విధంగా మీరు ఏ రెండు సంఖ్యల్ని కూడా కూడిక చేయండి, చేస్తే ఆ రెండు సంఖ్యల కంటే ఎక్కువనే వస్తుంది, వచ్చేటువంటి వాల్యూ అనేది ఎక్కువగా అవుతుంది. నెక్స్ట్ గుణ్యం ప్లస్ గుణకం is equal is equal to గుణ్యం into గుణకం is equal లబ్ధం, అంటే గుణకారం అన్నమాట. ఒకటి రెండు మూడులను మనము ఒక స్థిర సంఖ్యచే గుణించగా వచ్చేవి అన్ని గుణిజాలు అంటాము. ఫర్ ఎగ్జాంపుల్ మీరు రెండుని ఏదైనా ఒక స్థిర సంఖ్యతో గుణిస్తే రెండు రెంట్ల నాలుగు, అంటే నాలుగు అనేది రెండు యొక్క గుణిజం అనేది అవుతుంది. సో పదే పదే సంఖ్యలను కూడగా వచ్చేవి ఏమవుతాయి? గుణకారము. పదే పదే సంఖ్యలను మనం కూడిక చేస్తే వచ్చేది గుణకారం. ఇక్కడ చూసుకున్నట్లయితే గుణకారంలో మనకు ఫర్ ఎగ్జాంపుల్ రెండు ఇంటూ నాలుగు ఎంత? ఎనిమిది. అంటే రెండుని అంటే నా ఎన్నిసార్లు రాయాలి? నాలుగు సార్లు రాయాలి. Two plus two plus two plus ఈ విధంగా మనం కూడిక చేయగా నాలుగు సార్లు చేయగా మనకు వచ్చేది ఏంది? ఎనిమిది వస్తుంది. అంటే ఇక్కడ ఏమంటున్నారు? పదే పదే సంఖ్యలను కూడగా వచ్చేటి ఏంటి? గుణకారం అనేది అంటాము. పదే పదే సంఖ్యలను కూడగా వచ్చేవే గుణకారం. సో ఇది పాయింట్కి సంబంధించినటువంటి విషయం. నెక్స్ట్ ఒక సంఖ్యను ఏ సంఖ్యతో గుణించినా వచ్చేవన్నీ గుణిజాలే అవుతాయి. మీరు ఏ సంఖ్యనైనా తీసుకొని ఆ సంఖ్యతో గుణిస్తే వచ్చేటువంటి వాల్యూ ఏదైతే ఉందో దాని యొక్క గుణిజం అంటాము. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఐదుని నాలుగుతో చేస్తే ఐదు నాలుగు ఇరవై. సో ఇది ఐదు యొక్క గుణిజం అని అంటాము. సో ఈ విధంగా ఈ యొక్క థర్డ్ క్లాస్లో అయితే ఉన్నవి. నెక్స్ట్ విభాజ్యము లేదా వియోజ్యము is equal విభాజకం ఇంటూ భాగఫలం ప్లస్ శేషం. సో ఇది మనకు భాగాహారానికి సంబంధించి ఒకసారి చూసుకున్నట్లయితే భాగాహారాన్ని మనము క్లియర్గా ఏ సంఖ్య చే ఏ సంఖ్యను భాగిస్తామో అదేమవుతుంది? విభాజ్యము. అంటే ఏ సంఖ్యను, ఫర్ ఎగ్జాంపుల్ పదిహేను, పదిహేను అనేది ఏమవుతుంది? విభాజ్యం అవుతుంది. ఏమవుతుంది? విభాజ్యం పదిహేను. ఏ సంఖ్యచే భాగిస్తున్నాము? ఫర్ ఎగ్జాంపుల్ ఐదు, ఐదు సంఖ్యచే భాగిస్తాము, అదేమవుతుంది? ఇది విభాజకం అవుతుంది. సో ఎన్నిసార్లు భాగించబడడం తెలిపేది ఏంది? ఐదు మూల పదిహేను. ఇదేమవుతుంది? భాగఫలం అవుతుంది. చివరగా వచ్చేది ఏమవుతుంది? శేషం, మిగిలినది శేషం, దీన్ని శేషం అంటాం. చూడండి ఇక్కడ ఏ సంఖ్యను భాగిస్తామో, ఏ సంఖ్యను భాగిస్తామో అదేమవుతుంది? విభాజ్యము. ఏ సంఖ్యను భాగిస్తామో అది విభాజ్యం. ఏ సంఖ్యచే భాగిస్తామో అది విభాజకం, విభజించేది. నెక్స్ట్ ఎన్నిసార్లు భాగించబడుతుందో భాగఫలము, ఇది భాగఫలము, మిగిలినది శేషం అవుతుంది. సో ఇది భాగాహారానికి సంబంధించింది. నెక్స్ట్ పదే పదే సంఖ్యలను తీసివేయగా వచ్చేది ఏంటిది? భాగాహారం అనేది వస్తుంది. సో భాగాహారంలో మనం తీసివేత చేస్తూ ఉంటాం. గుణకారము భాగాహార పరస్పర సంబంధం కూడా కలిగి ఉంటాయి. నెక్స్ట్ మనము దీనిలో మనం మూడో మనము నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు పదే పదే సంఖ్యలను తీసివేయగా వచ్చేదే మనము భాగాహారం అని అయితే చెప్పుకుంటాము. నెక్స్ట్ గుణకారము భాగాహారం అనేటివి పరస్పర సంబంధం అయితే కలిగి ఉంటాయి. నెక్స్ట్ మనకు పొడవు, పొడవును మనం మీటర్లలో చెప్తాము. ఫర్ ఎగ్జాంపుల్ వెయ్యి మీటర్లు అయితే ఒక కిలోమీటర్ అనేది అవుతుంది. ఇది మనకు ఆల్రెడీ తెలిసిందే, ఓకేనా. అదేవిధంగా బరువుని మనం గ్రాములలో చెప్తాము. సో ఒక గ్రాము అంటే వెయ్యి గ్రాములు అయితే ఒక కిలోమీ ఒక కిలోగ్రామ్ అనేది అంటే ఒక కేజీ అనేది అవుతుంది. అంటే థౌజండ్ గ్రామ్స్ అయితే ఒక కిలోగ్రామ్ అనేది అవుతుంది. అదేవిధంగా మనము ద్రవ పదార్థాలని మనం లీటర్లలో చెప్తాము. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక లీటర్ కావాలంటే థౌజండ్ మిల్లీ లీటర్లు కావాలి. ఎన్ని కావాలి? థౌజండ్ మిల్లీ లీటర్లు అయితే కావాలి. ఇవన్నీ మనకు థర్డ్ క్లాస్ అండ్ ఫోర్త్ క్లాస్లో ఉన్నవి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు కాలానికి ప్రమాణం మనం కాలాన్ని సెకండ్లలో చెప్తాము. సో ఒక పాత్రలో పట్టే ద్రవము యొక్క గరిష్ట పరిమాణం ఆ పాత్ర యొక్క సామర్థ్యం అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక పాత్ర ఏదైనా ఒక పాత్ర తీసుకోండి. తీసుకుంటే ఈ గ్లాసులో పడేటువంటి ద్రవం అంటే గరిష్టంగా మొత్తం అంటే ఫుల్గా ఎంతైతే వస్తుందో అది ఆ పాత్ర యొక్క సామర్థ్యం అని మనం అయితే చెప్పగలుగుతాం. సో అదేవిధంగా పొడవుకు ప్రమాణం మనం మీటర్ అని చెప్పుకున్నాం, బరువుకు ప్రమాణం గ్రాములు, ద్రవాల పరిమాణము ద్రవాల ద్రవ పదార్థాలకు లీటర్గా మనం చెప్పుకోవచ్చు. ఒక kilometre is equal thousand meters, అదేవిధంగా ఒక K G is equal thousand grams, అదేవిధంగా ఒక litre is equal to thousand milli లీటర్లు అయితే అవుతుంది. సో ఇది థర్డ్ క్లాస్లో ఉన్నటువంటి ముఖ్యమైన బేసిక్ అంశాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ప్రతిదీ దీంట్లో కవర్ అయింది మనకు థర్డ్ క్లాస్కి సంబంధించినటువంటి. సో దీంట్లో మీరు మనం మనం మళ్ళీ చేయాల్సిన ప్రాబ్లమ్స్ అనేటివి ఈజీ ఈజీ ప్రాబ్లమ్స్ కోడికలు తీసివేతలు ఉంటాయి. సో ఇవన్నీ దీంట్లో ఉన్నాయి కాబట్టి మనకు మళ్ళీ థర్డ్ క్లాస్లో మీరు చూడాల్సిన అవసరం అయితే లేదు. టోటల్ పాయింట్స్ అనేటివి కవర్ అయినాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు దీర్ఘఘనం, దీర్ఘఘనం ఆకారంలో ఉండే వస్తువులు ఏమేమి అంటే అగ్గిపెట్టె, ఇనుప రేకు పెట్టె, ఇటుక అండ్ పుస్తకం. మనకు టెక్స్ట్ బుక్లో ఇటుక ఇచ్చి ఇటుక యొక్క అంచులని, మూలల్ని, అదేవిధంగా తలాలు లేదా ముఖాలు ఎన్ని అని అక్కడ రాయమని చెప్పడం జరుగుతుంది పిల్లల్ని. కాబట్టి ఇక్కడ మనకు ఇటుక యొక్క అంచులు కావచ్చు, మూలలు కావచ్చు, అదేవిధంగా తలాలు, వీటిని మనము తెలుసుకోవాలి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఇటుకకు ఇటుక అనేది దీర్ఘఘనం ఆకారంలో ఉంటుంది. ఇటుక యొక్క మూలలు ఎన్ని ఉంటాయంటే ఎనిమిది ఉంటాయని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఇటుక యొక్క అంచులు అంచులు అనేటివి పన్నెండు ఉంటాయి. అదేవిధంగా ముఖాలు లేదా తలాలు అనేటివి ఆరు అనేటివిగా ఉంటాయి మన యొక్క ఇటుకకు. ఇటుక అనేది ఏ ఆకారంలో ఉంటుంది? దీర్ఘఘనం ఆకారంలో ఉంటుంది. ఇక్కడ ఒక విషయాన్ని మీరు గమనించండి. సో దీర్ఘఘన ఆకారంలో ఉన్న ఏ వస్తువు ఇచ్చినా, అగ్గిపెట్టె ఇచ్చినా మీకు మూలలు ఎనిమిది ఉంటాయి, అంచులు పన్నెండు ఉంటాయి, తలాలు ఆరు ఉంటాయి. అదేవిధంగా ఇనుప రేకు పెట్టె ఇచ్చిన మీకు సేమ్ అంతే ఉంటాయి, ఇటుక ఇచ్చిన అంతే ఉంటాయి. పుస్తకం చూసుకున్నా మనకు అవే మూలలు, అవే అంచులు, అవే తలాలు సేమ్ ఉంటాయి, ఏం మారవు. సో దీర్ఘఘనం రూపంలో ఉన్నటువంటి ఏ వస్తువుకైనా అంచులు అనేటివి పన్నెండు ఉంటాయి, మూలలు అనేటివి ఎనిమిది ఉంటాయి, తలాలు అనేటివి లేదా ముఖాలు అనేటివి ఆరుగా అయితే ఉంటాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఆ ఇటుక యొక్క కార్నర్స్ ఎన్ని అంటే ఎనిమిది అనాలి, ఇటుక యొక్క ఎడ్జెస్ ఎన్ని అంటే పన్నెండు అనిగా మనం చెప్పవచ్చు. ఇటుక యొక్క ఫేసెస్ అంటే ముఖాలు మనకు ఆరుగా అయితే చెప్పవచ్చు. మీరు అగ్గి పెట్టె ఇచ్చి మీకు క్వశ్చన్ అడిగినా ఇవే గుర్తు, ఇవే రాయాలి. ఒకవేళ ఇనుప రేకు పెట్టె ఇచ్చి దాని యొక్క మూలలు ఎన్ని అంటే ఎనిమిదే చెప్పాలి. ఇటుక ఇచ్చి దాని యొక్క మూలలు ఎన్ని అంటే ఎనిమిదే అనాలి. ఒకవేళ పుస్తకం ఆ పుస్తకం అని రాసి పుస్తకం యొక్క అంచులు ఎన్ని అంటే పన్నెండు అని చెప్పాలి. సో ఇది ఈ మన దీర్ఘఘనం ఆకారంలో ఉన్న ఏ వస్తువు ఇచ్చి క్వశ్చన్ అడిగినా మీకు ఇవే ఉంటాయి, ఇలాంటి మార్పులు అనేటివి జరగవు. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే సమఘనం. ఈ సమఘనం ఆకారంలో ఉన్న ఏంటి? డైస్ మరియు క్యూబ్. సో డైస్ మరియు క్యూబ్ కూడా సేమ్ మన దీర్ఘఘనానికి సమఘనానికి అంచులు, మూలలు, అదేవిధంగా ఎడ్జెస్ తలాలు అన్నీ సమానంగా ఉంటాయి. దీర్ఘఘనానికి సమఘనానికి అన్నిటికీ మూలలు, అంచులు, అదేవిధంగా ముఖాలు అనేటివి సేమ్ ఉంటాయి, ఎలాంటి మార్పులు అనేటివి జరగవు. కాబట్టి దీన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇక్కడ నుండి క్వశ్చన్స్ అయితే ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది మనకు చూసుకున్నట్లయితే. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు గోళం. గోళం అనేది బంతి కానివ్వండి, నిమ్మ, నారింజ, ఇవన్నీ గుండ్రంగా ఉండేటివి గోళ ఆకారంలోకి వస్తాయి. సో గోళాకారానికి అంచులు కానివ్వండి, మూలలు కానివ్వండి ఏమీ కూడా ఉండవు. సో కాబట్టి ఆ ఏమైనా బంతి ఆకారంలో ఇచ్చి దాని యొక్క అంచులు ఎన్ని, గోళ దాని యొక్క మూలలు ఎన్ని అని అంటే మనం సున్నాగా చెప్పాలి. నెక్స్ట్ శంకు ఆకారంలో ఉన్న ఏమేమి ఉన్నాయో ఒకసారి చూసుకున్నట్లయితే మనకు బొంగరం, క్యారెట్, ఐస్ క్రీమ్, టోపీ ఇవి అన్నీ మనకు శంకు ఆకారంలో ఉంటాయి. సో శంకు ఆకారంలో ఉండడానికి ఏ దాని యొక్క అంచులెన్ని, మూలలెన్ని అంటే శంకు ఆకారంలో ఉండడానికి మనకు ఒక అంచు ఉంటుంది, ఒక మూల ఉంటుంది. ఓకేనా? ఈ శంకు ఆకారంలో ఉన్నదానికి ఒక అంచు ఒక మూల మాత్రమే ఉంటుంది, గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. మనకు శంకు ఆకారంలో ఉన్నదానికి ఒక మూల ఒక అంచు మాత్రమే ఉంటుంది. శంకు ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ కానివ్వండి, టోపీ ఆకారం కానివ్వండి, క్యారెట్ ఆకారం కానివ్వండి, బొంగరం కానివ్వండి, మీకు ఎగ్జామ్లో ఇవి ఏది ఇచ్చినా మనకు అంచులు ఎన్ని అంటే ఒకటి, మూలలు ఎన్ని అంటే ఒకటి, అది గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ మనకు కునే ప్రయత్నం అయితే చేయండి. ఈ విధంగా అయితే మనకు ఫోర్త్ క్లాస్ మ్యాథ్స్లో అయితే ఉన్నాయి. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు ఇవన్నీ మీకు క్లియర్ అయింది కదా. దీర్ఘగణం సమగణం ఆకారంలో ఉన్నటువంటి ఏ వస్తువులు ఇచ్చినా ఆ వస్తువులను గుర్తుపెట్టుకోండి. ఆ వస్తువుల పేర్లు అక్కడ మన టెక్స్ట్ బుక్లో ఉన్నాయి కొన్ని, అవే రాయడం జరిగింది. సమగణం యొక్క కొన్ని టెక్స్ట్ బుక్లో ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ దీర్ఘగణము సమగణము ఈ రెండు కూడా యొక్క అంచులు మూలలు అదేవిధంగా తలాలు సేమ్ ఉంటాయి. కాబట్టి ఒకసారి చూడండి, దీర్ఘగణం సమగణం యొక్క కార్నర్స్ అంటే మూలలు ఎనిమిది ఉంటాయి. దీర్ఘగణం సమగణం యొక్క ఎడ్జ్ అంచులు పన్నెండు ఉంటాయి. దీర్ఘగణం సమగణం యొక్క ఫేసెస్ అంటే ముఖాలు తలాలు ఆరుగా అయితే గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ మనకు మీకు ఆల్రెడీ మనకు చతురస్రానికి స్క్వేర్కి మనకు నాలుగు భుజాలు ఉంటాయి, నాలుగు శీర్షాలు ఉంటాయి, అంటే మూలలు ఉంటాయి. సో చతురస్రంలో అన్ని భుజాలు సమానంగా ఉంటాయి, చతురస్రంలో అన్ని భుజాలు సమానంగా అయితే ఉంటాయి. ఇక దీర్ఘచతురస్రం తీసుకున్నట్లయితే మనకు దీర్ఘచతురస్రంలో ఎదురెదురు భుజాలు సమానంగా ఉంటాయి. సో దీర్ఘచతురస్రంలో ఎదురెదురు భుజాలు సమానం ఉంటాయి, నాలుగు భుజాలు ఉంటాయి, దీంట్లో కూడా నాలుగు శీర్షాలు ఉంటాయి. ఇక నెక్స్ట్ త్రిభుజం, త్రిభుజంలో కూడా మనకు మూడు భుజాలు మూడు మూలలు ఉంటాయి. త్రిభుజంలో కూడా ఈ విధంగా త్రిభుజం అనేది ఉంటుంది. చతురస్రంలో అన్ని భుజాలు సమానంగా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. దీర్ఘచతురస్రంలో ఎదురెదురు భుజాలు సమానంగా ఉంటాయి. నెక్స్ట్ మనకు ఏదైనా వస్తువు అంచులు మూలలు లేకుండా ఉంటే అది వృత్తాకారంలో ఉందని మనము ఈజీగా చెప్పాలి. ఇక కుటుంబ నియంత్రణ గుర్తుకు మనం త్రిభుజంగా తీసుకుంటారు. ఇక్కడ సంఖ్యలను కానీ, సంఖ్యలను ఎట్లా పూసల చక్రం ద్వారా కానీ, రాళ్ళు కానీ, చింత గింజల ద్వారా లెక్కిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు మీకు స్క్వైర్ ఉంది, స్క్వైర్ అన్ని భుజాలు సమానంగా ఉంటాయి కాబట్టి స్క్వైర్ యొక్క వైశాల్యం ఎంత అవుతుందంటే ఏ స్క్వేర్ అవుతుంది. స్క్వైర్ యొక్క చుట్టుకొలత అంటే ఎంత అంటే ఫోర్ ఏ అవుతుంది. ఓకేనా? సో ఇట్లా గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలత ఎంత, దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలత దాని యొక్క వివరాలు నేను నెక్స్ట్ మీకు చెప్తాను. ఇదైతే స్క్వేర్కి సంబంధించి. ఇక్కడ చూసుకుంటే ఒకసారి దీర్ఘచతురస్రం కూడా ఒకసారి చూద్దాం. ఈ విధంగా ఉంటుంది, ఎల్ ఇంటూ బి, పొడవు ఇంటూ వెడల్పు. సో దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలత ఎంత, two into L plus B అనేది దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలత. దీర్ఘచతురస్రం యొక్క వైశాల్యం ఎంత అంటే L into B, L into బిగా దీర్ఘచతురస్రం యొక్క వైశాల్యం అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది మనకు. సో ఈ విధంగా మనకు దీర్ఘచతురస్రం యొక్క వైశాల్యము, దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలత అనేది మనకైతే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇది మనకు చతురస్రానికి మరియు దీర్ఘ చతురస్రానికి సంబంధించిన చుట్టుకొలతలు, వైశాల్యం. దీర్ఘ చతురస్రం యొక్క వైశాల్యం ఎంత అంటే ఏ స్క్వేర్. దీర్ఘ చతురస్రం యొక్క వైశాల్యం యొక్క చుట్టుకొలత ఎంత అంటే ఫోర్ ఏ. అదేవిధంగా దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలత ఎంత అంటే two into L plus B. అదేవిధంగా దీర్ఘచతురస్రం యొక్క వైశాల్యం ఎల్ ఇంటూ బి. సో ఈ విధంగా గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ మనకు సంఖ్యలను అయితే పూసల చట్టంతో, రాళ్లతోటి, చింతగింజలతోటి లెక్కించవచ్చు. సంఖ్యారేఖ ద్వారా సంఖ్యలను మనం గుర్తించవచ్చు. ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే సంఖ్యల యొక్క స్థానాలను కుడివైపు నుండి ఎడమ వైపుకి పది రెట్లు అయితే వస్తూ ఉంటుంది, పది రెట్లు అవుతుంది. ఎడమ వైపు కుడివైపు నుంచి ఎడమ వైపుకు వెళ్తూ ఉంటుంది. ఏ విధంగా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒకట్లు, పదులు, వందలు. ఇక్కడ ఒకట్లు, ఒకళ్ళ తర్వాత ఎటు వస్తున్నాం మనము? కుడి వైపు నుంచి ఎడమ వైపుకి వస్తున్నాం. పదులు ఎన్ని రెట్లు అయింది? ఒకటి నుంచి డైరెక్ట్ పది రెట్లు, మళ్ళీ వందలు, ఇది మళ్ళీ పది రెట్లు, మళ్ళీ వేలు, వేలు, ఇది ఒక పది రెట్లు. ఇట్లా పది రెట్లు అనేది అవుతూ ఉంటుంది. ఎడమ వైపు నుంచి కుడి వైపు మనం వెళ్తా వెళ్తున్నా కొద్దీ పది రెట్లు అనేది పెరుగుతూ ఉంటాయి, పది రెట్లు అనేటివి పెరుగుతూ ఉంటాయి. సో దీని యొక్క పాయింట్ యొక్క ఇది వాళ్ళు చెప్పేది కుడివైపు నుంచి ఎడమ వైపు, ఇది కుడివైపు, కుడివైపు నుంచి ఎడమ వైపుకు మనము వెళ్తున్న కొద్దీ స్థానాలకు కుడివైపు నుంచి ఎడమ వైపు వెళ్తున్న కొద్దీ అది టెన్ టైమ్స్ అనేది పెరుగుతూ ఉంటుంది. వస్తువులను అడ్డు వరుసలో కానీ నిలువు వరుసలో భద్రపరిస్తే మనము లెక్కించడం అనేది ఈజీగా ఉంది. జత అంటే మనం రెండు వస్తువులుగా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక డజన్, ఒక డజన్ అంటే మనకు తెలుసు పన్నెండు వస్తువులు. స్కోర్ అంటే ఇరవై వస్తువులు అని గుర్తుపెట్టుకోవాలి. రీము అంటే ఇరవై దస్తాలు అని గుర్తుపెట్టుకోండి. గ్రోస్ అంటే పన్నెండు డజన్లు అంటే నూట నలభై నాలుగు వస్తువులు అవుతాయి. అంగుళం అంటే మనకు ఇది ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఒక డజన్ is equal పన్నెండు వస్తువులు. అదేవిధంగా ఆ స్కోర్ అంటే ఇరవై వస్తువులు, రీము అంటే ఇరవై దస్తాలు, గ్రోసు అంటే పన్నెండు డజన్లు లేదా నూట నలభై నాలుగు వస్తువులు. ఇక్కడ క్వశ్చన్ అడగవచ్చు, ఒక వ్యక్తి ఒక స్కోర్ వస్తువులను తీసుకొని ఆ వ్యక్తికి ఒక స్కోర్ వస్తువులకు నలభై రూపాయల ఒక స్కోర్ వస్తువులకు వంద రూపాయలు చెల్లించాడు. రెండు స్కోర్ వస్తువులకు ఎన్ని చెల్లించాలి అంటే రెండు స్కోర్ అంటే మనకు నలభై వస్తువులు అవుతాయి. సో ఆ విధంగా మీరు మనకి తెలిస్తే మనం ఆ యొక్క లెక్కను చేయగలుగుతాం. వీటి యొక్క వాల్యూస్ మనకు తెలిస్తే ఆ దాంట్లో వచ్చినటువంటి లెక్కను మనం ఈజీగా చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు నెక్స్ట్ పాయింట్ అంగుళం అంటే టూ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ అవుతుంది, రెండున్నర సెంటీమీటర్లు అవుతుంది ఒక అంగుళం is equal ఒక అంగుళం is equal to రెండున్నర సెంటీమీటర్లు. ఒక మీటర్ is equal to వంద సెంటీమీటర్లు, ఒక మిల్లీమీటర్ is equal to ఒక సెంటీమీటర్ అయితే అవుతుంది. ఒక సెంటీమీటరు అంటే పది మిల్లీమీటర్లు అయితే మనకు స్కేల్ ఉంటుంది కదా, స్కేల్లో గీతలు ఉంటాయి, చిన్న చిన్న గీతలు ఉంటాయి, పది అయితే ఒక సెంటీమీటర్ అవుతుంది. సో ఒక మీటర్ కావాలంటే వంద సెంటీమీటర్లు అయితే అయితే ఒక మీటర్ అనేది అవుతుంది. ఓకేనా. ఒక కిలోమీటర్ కావాలంటే మనకు వెయ్యి మీటర్లు అయితే ఒక కిలోమీటర్ అనేది మాత్రము అవుతుంది. గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఇక్కడ గ్రాములు చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ సింపుల్గా చూసుకున్నట్లయితే ఒక ఇరవై గ్రాములకు ఐదు రూపాయలు అయితే ఐదు వందల గ్రాములకు పంతొమ్మిది రూపాయలు అయితే ప్రతి ఐదు వందల గ్రాముకు ఎంత కలపాలి మనము? పదహారు అనేది కలుపుకుంటూ వెళ్తే మనకు ఎంత అనేది వస్తుంది అనేది ఇక్కడ రాయడం అయితే జరిగింది క్వశ్చన్కి సంబంధించి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు నెక్స్ట్ నాలుగు గ్లాసుల నీరు అనేది ఒక లీటర్కి సమానం అవుతుంది. బాగా ఇంపార్టెంట్ అని చూడండి, ఇక్కడ నాలుగు గ్లాసుల నీరు ఒక లీటర్కి సమానం అనేది అవుతుంది. నాలుగు గ్లాసుల నీరు వస్తే అది ఖచ్చితంగా ఒక లీటర్ అనేది అయితే ఖచ్చితంగా అవుతుంది. సో ఒక మొత్తానికి మనం ఎన్ని సమాన భాగాలుగా చేశామో తెలియజేసేది ఏంటంటే బి భిన్నం. భిన్నాలలో చెప్తాం, ఒక మొత్తాన్ని సమానం ఎన్ని సమాన భాగాలుగా చేశామో తెలియజేయనేది ఏంటి? భిన్నం. సగం అంటే వన్ బై టూ, పావు అంటే వన్ బై ఫోర్ అంటే నాలుగులో ఒక భాగం. ఒక విషయానికి సంబంధించిన వివరాలను దత్తాంశ దత్తాంశం అంటారు. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు దత్తాంశం సంఖ్యా రూపంలో లేదా సమాచార రూపంలో ఉండవచ్చును. సేకరించిన దత్తాంశం ఉన్నది ఉన్నట్లు ఉంచితే దాన్ని ముడి దత్తాంశము అని అంటాము. సేకరించిన దత్తాంశాన్ని ఉన్నది ఉన్నట్లు ఉంచితే దానిని మనం ముడి దత్తాంశం లేదా అవర్గీకృత దత్తాంశం అని కూడా అంటాము. ముడి దత్తాంశాన్ని అవసరాలకు అనుగుణంగా విభజించి రాస్తే దానిని మనము వర్గీకృత దత్తాంశం అంటాము. ఓకేనా? సేకరించిన దత్తాంశం యాజ్ it is రాస్తే మనం దాన్ని ఏమంటాం? ముడి దత్తాంశం లేదా అవర్గీకృత దత్తాంశం అంటాం. ముడి దత్తాంశాన్ని అవసరాలకు అనుగుణంగా విభజించి రాస్తే దాన్ని మనము వర్గీకృత దత్తాంశం అని అంటాము. ఒక తరగతిలోని గణన చిహ్నాల మొత్తం మనము పౌనఃపున్యంగా అయితే చెప్పుకోవచ్చును. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు సంఖ్యల రూపంలో ఉన్న దత్తాంశాన్ని పటాల ద్వారా సూచించే చిత్రాలు ఉంటాయి, వాటిని పట చిత్రాలు అని కూడా అంటాము. దత్తాంశం విలువలను దీర్ఘ దీర్ఘచతురస్రాలచే చూపడమే మనము ఇక్కడ చూసుకున్నట్లయితే కమ్మీ రేఖ చిత్రం అని కూడా చెప్తా ఉంటాం. దీర్ఘచతురస్రాలను ఈ విధంగా దత్తాంశాలను చూపిస్తూ ఉంటాం, దాన్ని కమ్మీ రేఖ చిత్రాలు అని మనము ఈ విధంగా చెప్పడం అయితే జరుగుతుంది. సంవృత పటంచే ఆవరించబడినది ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు ఆ సంవృత పటంచే ఆవరించబడినది వైశాల్యం అవుతుంది. చతురస్రం చుట్టుకొలత మనం ఆల్రెడీ చెప్పుకున్నాము, ఆ ఫోర్ ఏ అవుతుంది, వైశాల్యం అనేది ఏ స్క్వేర్ అవుతుంది. దీర్ఘచతురస్రం చుట్టుకొలత two into L plus B అవుతుంది, వైశాల్యం ఎల్ ఇంటూ బి అవుతుంది. ఇక్కడ నెక్స్ట్ వస్తువుల ఆకారానికి అందం తెచ్చే సమానత్వ క్రమత్వపు లక్ష్యం దేనికి ఉంటుందంటే సౌష్ఠవానికి మాత్రము ఉంటుంది. సమద్విబాహు త్రిభుజంకు సౌష్ఠవాల సంఖ్య ఒకటిగా మనము ఒక సౌష్ఠవ సంఖ్యను గీయచ్చు. అదేవిధంగా విషమబాహు త్రిభుజానికి ఒక సౌష్ఠవాల సంఖ్య రేఖల సంఖ్య ఎంత అంటే జీరో. అదే ఎన్ భుజాలు గల క్రమ బహుభుజి యొక్క సౌష్ఠవాల సంఖ్య ఎంత అంటే ఎన్గా మనము గుర్తుపెట్టుకోవాలి. సో గోదావరి ఇది అవసరం లేదు మనకు. నెక్స్ట్ సమబాహు త్రిభుజం యొక్క సమబాహు త్రిభుజానికి ఎన్ని సౌష్ఠవాలు గీయవచ్చు అంటే మూడు సౌష్ఠవాలను అయితే మనం గీయవచ్చు. సమద్విబాహు త్రిభుజానికి ఒకటి, సమబాహు త్రిభుజానికి రెండు, విషమబాహు త్రిభుజానికి సున్నా సౌష్ఠవ రేఖలను అయితే మనము అయితే గీయవచ్చు. ఇది మనకు ఫోర్త్ క్లాస్.